హోమ్ ఫుడ్ మానేశాను అని చెప్పేసి తమ్నేల్లో ఇవ్వడం జరిగింది. హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నానండి. ఇలా కూర్చొని మాట్లాడి ఎన్ని రోజులైందో కదా. నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. మరి ఈ మధ్య మీరు ఇచ్చే సపోర్ట్ని అయితే చూసి చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అండ్ ఈరోజు ఇలా కూర్చొని మీకు ఒక అప్డేట్ ఇవ్వాలనుకుంటున్నాను. అదేంటంటే ఈరోజు మా హోమ్ ఫుడ్కి ఇంకా ఆపేయడం జరిగింది. అది ఎందుకు అక్క, ఎందుకు, ఏం జరిగింది, ఏంటి అన్నీ కూడా ఈ వీడియోలో చెప్తాను. చాలా వరకు పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదండి, రెండు పడవల మీద ప్రయాణం అనేది చాలా కష్టం అని. అలా చెప్తూ ఉంటే అంత దానికి కూడా రీజన్ ఉంటుందా అట్లా అనుకునేదాన్ని. బట్ ఈరోజు నా జీవితంలో నేను ఎక్స్పీరియన్స్ చేస్తే నాకు అర్థమైంది. నిజంగానే అండి, ఎవరైనా ఒక్కళ్ళు ఒకే దాని మీదే నడవాలి కానీ రెండు మూడు వీటి మీద డిపెండ్ అయితే ఇలానే ఉంటుందని నాకు బై ఎక్స్పీరియన్స్ వచ్చింది. అదేంటంటే నేను ఆల్రెడీ స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాను, కొన్ని బయటివి కూడా స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాను కదా. మామూలుగా ఈ హోమ్ ఫుడ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఏంటంటే మధ్య మధ్యలో నా కస్టమర్లు వచ్చినప్పుడు అర్జెంటుగా కాకుండా 2-3 రోజులు గ్యాప్ ఇచ్చుకుంటూ అలా స్టిచ్చింగ్ చేయడం జరిగింది. బట్ ఫైనల్గా నేను ఎప్పటి నుంచో స్టిచ్చింగ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నా రెగ్యులర్ కస్టమర్ వాళ్ళది వాళ్ళ తమ్ముడు మ్యారేజ్ అయితే ఫిక్స్ చేశారు. వాళ్ళు ఇంకా మనకే ఇస్తారు కాబట్టి ఆ స్టిచ్చింగ్ బాధ్యతలన్నీ నాకే అప్పచెప్పారు. బట్ నేను ఇటువైపు ఏమో హోమ్ ఫుడ్ని మేనేజ్ చేయాల్సి వస్తుంది, అండ్ ఇటువైపు ఏమో ఫ్యామిలీ అండ్ ఇంట్లో పనులు, వంట పని, ఇంటి పని ఇవన్నీ ఉంటాయి కదా. ఇవి చేసుకుంటూ అండ్ స్టిచ్చింగ్ చేయడం చాలా కష్టం అనిపిస్తుంది. ఒకటో రెండో మూడో శారీస్ వస్తే మధ్య మధ్యలో గ్యాప్ తీసుకొని కొంచెం టైం ఉన్నప్పుడు కానీ, లేదంటే ఆ వర్క్కి వెళ్ళే హోమ్ ఫుడ్ చేసే టైం కంటే ముందే కొంచెం ప్రీ ప్లాన్గా చేసుకొని అవి స్టిచ్చింగ్ చేస్తూ వస్తున్నాను. బట్ కానీ ఈరోజైతే చాలా పెద్ద టాస్క్ అని చెప్పాలి. మనకి చాలా చాలా స్టిచ్చింగ్ చేయాల్సి వచ్చినవి అవన్నీ కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. మీకు ఇవి చూస్తే కూడా మీ ఇంట్లో ఏదైనా అకేషన్ ఉన్నా, లేదంటే ఏదైనా ఫంక్షన్ అయినా, పెళ్ళికైనా ఇప్పుడుండే ట్రెండింగ్ మోడల్స్ ఏమున్నాయి, అసలు మార్కెట్లో ఎలాంటి శారీస్ నడుస్తున్నాయి, అండ్ సింపుల్గా వాళ్ళు ఏం తీసుకొచ్చారు, నేను అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుందామని కాసింత మీతో మాట్లాడినట్టు ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ ఈ వీడియో స్టార్ట్ చేశానండి. కానీ చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఏంటంటే టైం వేస్ట్ చేయకుండా ఉన్న టైంని ఎలా యూటిలైజ్ చేసుకుంటూ ఒక మనీని సంపాదించుకుంటూ ఎలా హ్యాపీగా ఉన్నాను అనేది అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అదైతే నేను కాన్ఫిడెన్స్గా చెప్తున్నాను. టైం వేస్ట్ చేయకుండా సెల్లు చూస్తూ, లేదంటే టీవీ సీరియల్స్ ఇలాంటివి చూస్తూ టైం వేస్ట్ చేసే నాకు ఇంట్లో ఉండి మన పని మనం చేసుకుంటూ ఒక హోమ్ ఫుడ్ బిజినెస్ని స్టార్ట్ చేసి దాంట్లో సక్సెస్గా రన్ చేసుకున్నందుకు హ్యాపీగానే ఉంది. బట్ ఇలాంటి కొన్ని కొన్ని బ్రేక్స్ అంటారు కదా, అలా బ్రేక్ వచ్చినప్పుడు మాత్రం కొంచెం మేనేజ్ చేయలేకపోతా ఉన్నాను. అందుకనే హోమ్ ఫుడ్ మానేశాను అని చెప్పేసి తమ్నేల్లో ఇవ్వడం జరిగింది. అండ్ ఈ మధ్య మీరు చూపిస్తున్న సపోర్ట్కి అయితే చాలా చాలా thank you అండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంతకుముందు ఒక వీడియో పోస్ట్ చేస్తే ఒక 200 300 రీచ్ అవ్వడానికి కూడా చాలా కష్టం అయిపోయేది. బట్ ఈ హోమ్ ఫుడ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మంచి మంచి వీడియోస్ మీ దగ్గరికి తీసుకొస్తున్న దగ్గర నుంచి మంచి సపోర్ట్ ఇస్తున్నారు. మంచిగా ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి, లైక్ చేయండి అండ్ మంచి యూస్ఫుల్ వీడియో అంటే షేర్ చేయండి. ఇంకా కూడా నా హోమ్ ఫుడ్ గురించి ఇంకా కొంచెం అప్డేట్గా మంచిగా ముందు వెళ్దాము అండ్ ఆన్లైన్ కూడా స్టార్ట్ చేద్దామని అనుకుంటూ ఉన్నాను. ఇలా మీ అందరి బ్లెస్సింగ్ ఉంటే ఇంకేదైనా చేయగలను. ఇంట్లో ఫ్యామిలీ మేనేజ్ చేసుకుంటూ నా టైంలో ఏం చేయగలను అన్నీ కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఖాళీగా ఉంటే మెంటల్ ఎక్కేసిద్ది. ఖాళీగా ఉండడం కంటే ఏదో ఒక పనిలో ఇన్వాల్వ్ అవ్వడం చాలా బెటర్ అనేది నా ఫీలింగ్. అయితే ఇంకా ముందు ముందు వీడియోలలో ఇంట్లో ఉండి ఇంకేమేం పనులు చేసుకోవచ్చు అనేది కూడా కొంచెం ప్రాపర్గా కొన్ని వీడియోస్ షేర్ చేయబోతూ ఉంటాను. అండ్ ఇప్పుడైతే ముందు బిగ్గెస్ట్ టాస్క్ అని చెప్పాను కదండి, పెళ్ళి బట్టలు అయితే వచ్చాయి. పెళ్ళికి రిసెప్షన్కి శారీస్ స్టిచ్చింగ్ చేయడానికి వచ్చాయి. వర్క్ కూడా వేపియమని చెప్పేసి వచ్చాయన్నమాట. వాళ్ళ పెళ్ళికి రిసెప్షన్కి వాళ్ళు తీసుకున్న శారీస్ నేను స్టిచ్చింగ్ చేయాల్సినవి ఏంటి అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటూ కాసేపు అలా మాట్లాడదాం. కొంచెం బోరింగ్గా అనిపిస్తే స్కిప్ చేసేయండి. కాకపోతే ఈ వీడియో మొత్తం ఏదో ఒక రకంగా ఇంట్లో ఉండే లేడీస్ టైం మేనేజ్ చేసుకొని ఏదైనా చేయొచ్చు అనే విషయాల గురించి ఈ వీడియోలో ఉంటుంది కాబట్టి ఇన్ఫర్మేషన్ చూస్తూ ఉండండి. నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకా లేట్ చేయకుండా పెళ్లి బట్టలు చూసేద్దాం. బోల్డ్ అంటే బోల్డ్ ఉన్నాయండి. ఇక్కడ ఉన్నాయండి, ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా బట్టలే. ఇవన్నీ కూడా ఇట్లా పెట్టేసుకున్నాను. అండ్ మధ్య మధ్యలో కూడా ఇంకా గ్యాప్లో వస్తూ ఉంటే ఒకటి రెండు రోజులు హోమ్ ఫుడ్ లేని రోజులు అర్జెంటుగా ఉన్న బ్లౌజెస్ని స్టిచ్చింగ్ చేస్తూ ఉన్నాను. బట్ మీకైతే టు బి ఫ్రాంక్గా ఒకటి ఒప్పుకోవాల్సింది ఏంటంటే, ఇంతకుముందు ఖాళీగా ఇంట్లో ఉండే టైంలో కూడా స్టిచ్చింగ్కి ఏమన్నా వస్తే మాత్రం రేపు కుడదాం ఎల్లుండి కుడదాం అని పెండింగ్ పెట్టేదాన్ని, టైం అంతా వేస్ట్ చేసేదాన్ని. బట్ ఇప్పుడు ఏంటంటే టైం విలువ తెలిసింది. హోమ్ ఫుడ్ అయితే ఎప్పుడు స్టార్ట్ చేయడం జరిగిందో అప్పటి నుంచి టైంని ఎలా కరెక్ట్గా వాడుకోవాలి అని అర్థమైంది. టైం ఎంత విలువైంది అనేది కూడా అర్థమైంది. చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంది. చూద్దాం. అండ్ ముందైతే మన పెళ్లి బట్టలు చూద్దాం. <laughs> మన అంటే మా కస్టమర్ పెళ్లి బట్టలు చూద్దాం. ఇప్పుడు ట్రెండింగ్ మోడల్ ఏంటి అలా ఒక చిన్న కన్వర్జేషన్ లాగా. ఇవన్నీ అయితే వీళ్ళు మహాలక్ష్మి సిల్క్స్లో తీసుకున్నారండి. ఇదైతే పెళ్లి శారీ, మీకు చూపిస్తాను. వీళ్ళిద్దరైతే సిస్టర్స్ అనమాట. వాళ్ళ బ్రదర్ మ్యారేజ్ కోసం ఈ షాపింగ్ అంతా చేశారు. అవన్నీ చూపిస్తాను ఒకసారి. మెజర్మెంట్ బ్లౌజెస్ అన్నీ కూడా ఇందులోనే ఉన్నాయి.
అండ్ ఇవండి వాళ్ళిద్దరు సిస్టర్స్ తీసుకున్న శారీస్ అయితే సేమ్ డిజైన్ బట్ డిఫరెంట్ కలర్లో తీసుకున్నారు. చాలా బాగా అనిపించాయి డిజైన్ అయితే. ఇవైతే పెళ్లి బట్టలండి, పెళ్ళికి తీసుకున్న శారీస్. వచ్చేసి ఇలా పెద్ద బార్డర్ వచ్చింది, ఇలా మంచిగా పెద్ద బార్డర్ వచ్చింది. అండ్ ఇదైతే ఆరెంజ్ షేడ్లో పికాక్స్ డిజైన్స్ తోటి చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే, చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ కలర్ కూడా ఇది పింక్ కలర్ అండి, ఎంత బాగుందో. ఇదంతా బార్డర్ అండ్ బ్లౌజ్ ఇవన్నీ కూడా పింక్ కలర్లో వచ్చాయి. బ్లౌజ్ వచ్చేసి ఇలా రన్నింగ్ బ్లౌజ్ అంటారు కదా, అలా ఇచ్చారు. మీకు కనిపిస్తుందో లేదో. ఇలా మంచి ఈ బ్లౌజ్ ఇలా కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, బట్ పెళ్లి కోసం కాబట్టి మగ్గం వర్క్ వేయించమని అడిగారనమాట. ఇదైతే ఒక సిస్టర్ది అండ్ వాళ్ళ ఇంకో ఇద్దరు సిస్టర్స్ది, ఒక సిస్టర్ది ఇది అండ్ ఒక సిస్టర్ది ఇది. కలర్ కూడా ఒక్కటే డిఫరెన్స్ అండి, డిజైన్ అంతా కూడా సేమ్. ఇదేమో ఆరెంజ్ షేడ్, ఇదేమో గ్రీన్ షేడ్, చాలా బాగుంది కలర్ అయితే. చూడండి చాలా మస్తు లుక్గా ఉంది కదా, చాలా బాగుంది. అండ్ పింక్ కాంబినేషన్ రావడం వల్ల ఎవరికైనా కలర్ సూట్ అవుతుంది, బాగుంది ఈ రెండు శారీస్. అండ్ మీదకి వచ్చేసి మగ్గం వర్క్ వేయించమని అడిగారండి. అండ్ మగ్గం వర్క్ కూడా చేయించాను. మాకు తెలిసిన వాళ్ళు ఉంటే దాని దగ్గర తీసుకెళ్ళి ఈ శారీస్కి మ్యాచింగ్ అయ్యేటట్టు సింపుల్గా వేయించాను. అండ్ మగ్గం వర్క్ అయితే ఇదైతే హ్యాండ్ డిజైన్ అండి. ఇలా మంచిగా పూసలతోటి ఇలా పికాక్ అండ్ శారీ మీద మొత్తం పికాక్స్ వచ్చాయి కదా, ఇలా పికాక్ డిజైన్ అయితే వేయించారు. రెండు హ్యాండ్స్కి ఇలా వచ్చాయి, స్టోన్ వర్క్, ఇదంతా మగ్గం వర్క్. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇక ఈ విధంగా వచ్చిందండి, హెవీగా గ్రాండ్గా అన్ని పూసలతోటి చాలా హెవీగా సూపర్గా వచ్చింది. ఇదైతే నెక్, బ్యాక్ నెక్. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ నెక్, ఫ్రంట్ నెక్ ఇచ్చారు. మొత్తం ఇలా స్టోన్ వర్క్ తోటి శారీకి మ్యాచింగ్ అయ్యేటట్టు బాగా అనిపించింది. బట్ ఈ బ్లౌజ్ చూసిన తర్వాత ఏంటంటే ఈ శారీకే కాదు, మనం ఇలా పింక్ కాంబినేషన్, గోల్డ్ కాంబినేషన్ ఉన్న శారీస్కి ఏ దానికైనా వేసుకోవచ్చు అనిపించింది. ఎందుకంటే ఎటువంటి థ్రెడ్ లేదు కదా, అందుకని సింపుల్గా ఇలా పూసలతోటే హైలైట్ చేశారు కాబట్టి ఏ బ్లౌజ్ ఏ శారీ మీదకైనా వేసుకోవచ్చేమో మ్యాచింగ్ అని అనిపించింది, బాగా అనిపించింది. మెయిన్గా ఈ పికాక్స్ అయితే చాలా సింపుల్గా ఎలిగెంట్గా మస్తు అనిపించాయి. ఇదైతే మగ్గం వర్క్. అండ్ నెక్స్ట్ వీళ్ళిద్దరు సిస్టర్స్ కదండి, ఇంకో శారీ మీదకైతే ఇది. అండ్ ఈ శారీ మీదకైతే ఈ బ్లౌజు. అండ్ హ్యాండ్ అయితే ఈ విధంగా వచ్చిందండి, హ్యాండ్ అయితే ఇవి. నెక్స్ట్ వచ్చేసి నెక్, బ్యాక్ నెక్ అయితే ఈ విధంగా తీసుకున్నారు మగ్గం. ఇవైతే పెళ్లి శారీస్. అండ్ రిసెప్షన్కి వచ్చేసి పెళ్ళి, ఇవి పెళ్లి శారీస్. అండ్ ఇవేమో మెజరింగ్ ఆది బ్లౌజులు అండి, ఇద్దరు సిస్టర్స్వి ఆది బ్లౌజులు ఇవి. అండ్ వాళ్ళ రిసెప్షన్కి వచ్చేసి ఈ శారీస్ తీసుకున్నారు.
రిసెప్షన్ శారీ ఇదైతే మొత్తం థ్రెడ్ తోటి వర్క్ చేశారండి, చాలా బాగుంది. మధ్య మధ్యలో ఇలా స్టోన్స్ వచ్చింది. శారీ మొత్తం ఈ విధంగానే ఉందన్నమాట. ఇలా ఇద్దరిది సిస్టర్స్ది కలర్ చేంజ్ అంతే. ఇదైతే ఇంకోటి రిసెప్షన్ శారీస్, ఇవి చాలా బాగున్నాయి. ఇవైతే 750 ఆ కాస్ట్ పడ్డాయండి. అండ్ ఇందాక చూపించిన ఈ పట్టు శారీస్ ఏమో 4500 రూపాయలు, 4500 రూపాయలు, 4500 అండి ఈ శారీస్ అయితే. ఇవేమో వరమహాలక్ష్మి సిల్క్లో తీసుకున్నారు ఖమ్మంలో. అండ్ ఇవి వచ్చేసేమో జీవిమాలో తీసుకున్నారు. ఇవి రిసెప్షన్ అండ్ పెళ్ళివి. అండ్ వాళ్ళ మమ్మీకి కూడా తీసుకున్నారండి. అండ్ ఇదేమో ఇద్దరు సిస్టర్లలో ఒక అత్త, వాళ్ళ అత్త ఇది ఈ శారీ. ఇది కూడా బాగుందండి, జీవిమాలో తీసుకున్నారు ఈ శారీ అయితే. ఖమ్మం జీవిమాల ఉంది కదా, అందులో తీసుకున్నారు. ఇది కూడా బాగుంది. నేనైతే ఇది మీషోలో కూడా చూసానండి, బాగుంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి అయితే 666 అండి, 666 రూపాయలు అయింది. బాగుంది. కాకపోతే తక్కువ రేట్ అనిపించినా కానీ మంచిగా అసలు సేమ్ పట్టు శారీ లుక్ లాగా అనిపిస్తుంది. బాగుంది ఇది కూడా. ఇదైతే ఒక ఆ సిస్టర్ వాళ్ళ అత్త ఇదనమాట. తనది కూడా ఇలా ఆది బ్లౌజు, ఫాలు, లైనింగ్లు, ఇలా ఇలా ఫాలు లైనింగ్ అన్నీ కూడా తీసుకురమ్మని చెప్పానండి. ఇలా ఫాలు లైనింగ్ అన్నీ కూడా వాళ్ళనే తీసుకురమ్మన్నాను, మళ్ళీ టైం వేస్ట్ అవుతుందని. అండ్ ఇప్పుడు పెళ్ళి అవుతున్న వాళ్ళ మదర్ది శారీ అండి ఇదైతే. ఇది కూడా చాలా బాగా అనిపించింది. ఈ శారీ కూడా చాలా బాగుంది. దీని కాస్ట్ అయితే ఎంత మంచిగా అనిపించిందో అండి, 999 అండి ఇది. ఈ శారీ వచ్చేసి 999. ఇది కూడా వరమహాలక్ష్మి సిల్క్లో తీసుకున్నారు. శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. Parrot green and Rin green అంటారు కదా, అట్లా ఆ కాంబినేషన్లో వచ్చింది. శారీ మొత్తం ఇలానే అనిపిస్తుంది, చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇలా కూర్చొని ఎన్ని వీడియోలు చేసేదాన్నో అండి. బట్ ఇప్పుడు హోమ్ ఫుడ్ స్టార్ట్ చేసిన తర్వాత అయితే ఇవన్నీ వీలే కావట్లేదు, ఇవన్నీ మిస్ అవుతున్నాను. కానీ చాలా హ్యాపీగా అయితే ఉన్నానండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి వాళ్ళ మదర్దేనండి. ఇవన్నీ లైనింగ్ ఫాల్స్ దేనికి దానికి పెట్టేశాను. ఇదైతే ఇంకొక హల్దీకైనా లేదంటే రిసెప్షన్కైనా వాళ్ళ మదర్ కోసం తీసుకున్న శారీ అండి ఇదైతే. ఇది ఒక శారీ. కొంచెం స్పీడ్గానే చూపిస్తున్నాను, వీడియో లెంత్ అవ్వకుండా. అండ్ ఇది ఒక శారీ అండి, హల్దీ కోసం లాగా yellow and green colour combination. And ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఇది కూడా 999 అండి.
ఇది కూడా 999 రూపీస్. ఇన్ని శారీస్కి బ్లౌజు స్టిచ్చింగ్ చేయాలి, అందుకని చెప్పేసి నా హోమ్ ఫుడ్కి బ్రేక్ ఇచ్చాను ఒక 2-3 డేస్. బట్ ఆర్డర్స్ అయితే ఉన్నాయి. ఒక గచ్చకాయలు కావాలని, సకినాలు కావాలని, అండ్ అరిసెలు కావాలని, ఇలా ఒక 2-3 ఆర్డర్లు అయితే ప్రస్తుతం ఉన్నాయి. అయినా కానీ పెండింగ్ పెట్టుకొని కొంచెం టైం మేనేజ్ చేసుకొని ముందు కటింగ్ చేసుకొని ఎక్కడెక్కడ పెట్టుకుంటే టైం చూసుకొని టక్కున స్టిచ్చింగ్ చేయొచ్చు అని చెప్పేసి ఇలా అయితే తీసుకోవడం జరిగింది. అందుకని కొంచెం బ్రేక్ ఇవ్వడం జరిగింది మన హోమ్ ఫుడ్స్కి. ఇదైతే ఈరోజు చిన్న కన్వర్జేషన్ వీడియో. లేడీస్ ఇంట్లో ఉండి ఏం చేయాలి అని అనుకునే వాళ్ళకి టైం దొరికినప్పుడల్లా ఏది వీలైతే అది మీకు ఇష్టమైన వర్క్ టైంలో ఇష్టంగా చేసుకోవచ్చండి. కొంచెం ఫస్ట్లో స్టార్టింగ్లో టైం మేనేజ్ చేయలేక, టైం కుదరక మనకి ఇబ్బంది పడతాం. కానీ ఒక పని మొదలు పెట్టేసిన తర్వాత దాన్ని ఎక్కడ ఎలా మనం మాడిఫై చేసుకోవాలి, ఎక్కడ మనం ఆ పనిని కేటాయించుకోవాలని మనకే ఈజీగా అర్థమైపోతుందండి. అలా టైం ఈజీగా మేనేజ్ చేసుకోవచ్చు. మన లేడీస్లో ఉన్న టాలెంటే అదే కదా, ఎంత టైంని ఏ దానికి ఎలా కేటాయించుకోవాలో అనేది మనందరికీ తెలిసిన విషయమే. అదనమాట మ్యాటర్. ఇదండి చిన్న కన్వర్జేషన్, మీతో కాసేపు అలా మాట్లాడినట్టు ఉంటుంది. అండ్ చాలా రోజులైంది ఇలా మీతో మాట్లాడి, అందుకని చెప్పేసి ఈ వీడియో స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ ఈ శారీస్లలో మీకు ఏ శారీ నచ్చింది అనేది కామెంట్ చేయండి. శారీస్ అన్నీ అయితే నాకైతే చాలా బాగా నచ్చాయి. అండ్ ఈ హోమ్ ఫుడ్స్ అయితే ఎప్పుడు స్టార్ట్ చేశానో చాలా కష్టంతో కూడుకున్న పని కదా, అందుకని ఏమైనా డబ్బులు ఖర్చు పెట్టాలన్నా కూడా చాలా తీసిందాన్ని అయిపోయినట్టు అనిపిస్తుంది. బట్ కష్టపడి చేసుకున్న డబ్బు కదా, వేస్ట్ చేసుకోకుండా ఉండాలి అని అనిపిస్తుంది. ఓకే అండి, శారీస్ అన్నీ కూడా చూసారు కదా. అండ్ మా హోమ్ ఫుడ్స్ కూడా చాలా నీట్గా, హైజీనిక్గా అన్ని రకాల పిండి వంటలు అన్నీ కూడా చేస్తున్నాం. తప్పకుండా ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి. ఇంకా త్వరలో ఆన్లైన్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇప్పటితో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే, బాయ్.